ఇది కదా. నాకు అది సెట్ కాదు, నాకు అదే సెట్ అయ్యేది. మామూలు బీడి ఎట్ట తాగుతున్నా అదే వస్తుంది. పడే చెప్పండి నా మాట, నా పొడిని చెప్తా, నేను చేసుకుంటాను. పొడి పొడి మేడం ఉల్లిగడ్డ తాగొకటి.
ఆ?
బీడి ఉంది, ఏడుంది, ఇది ఫుల్ ఉన్నది. కానీ ఉల్లిగడ్డ తీసుకురాపో.
ఎట్టలేసి తెచ్చాను బావా?
ఉల్లిగడ్డ తీసుకురా, దాని ఊళ్ళో ముగ్గులు ఉంది దాని ఊళ్ళో.
లేవా?
నా పేరు రాజ్యలక్ష్మి.
హ్మ్.
నాకు పెళ్ళయి 5 ఇయర్స్ అయింది.
హ్మ్.
నా భర్త పేరు మనోహర్.
హ్మ్.
నన్ను మత్తు కళ్ళు
మీరు పెళ్ళైన నుంచి ఇప్పటికి ఈ 5 ఏళ్ళు ఎలా ఉన్నారు?
ఈ 5 ఏళ్ళు నన్ను చాలా బాధ పెడుతున్నారు సార్.
ఆ! బాధ అంటే ఎలా?
బాధ అంటే కత్తులతో కోయడం, వాతలు పెట్టడం,
హ్మ్. హ్మ్.
మత్తు కళ్ళు ఇవ్వడం, బంగాకులు తాగిపియడం ఇట్లాంటివి చేస్తున్నారు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొట్టడం
హ్మ్. హ్మ్.
చేస్తున్నారు.
హ్మ్.
పిల్లలు కూడా
చిన్న పిల్లలు అనుకోకుండా పసిపిల్లలకు కూడా మత్తు కళ్ళు తాగిపిస్తారు సార్ సిరంజీలతోటి.
ఒక నిమిషం. హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే పాప అయితే
హ్మ్. అంటే మీ మత్తు తాగేసి బంగాకి తాగేసి, బంగాకే చెప్పేది మత్తు అంటే బంగాకే కదా?
బంగాకు కళ్ళు కూడా సార్, మత్తు కళ్ళు.
ఆ! సరే. ఇవి తాగేసి ఒక్క నిమిషం. ఇవి తాగేసి రోడ్లో వేసి వాళ్ళని ఏమైనా కొట్టడం ఏమైనా జరుగుతాయా?
పిల్లల్ని కూడా కొడతాడు.
అట్లా కాదు. నా వర్షన్ మీకు అర్థం కాదు. రోడ్లో వేసి రోడ్లో ఎవరన్నా కొడతాడా?
రోడ్లోకి అట్లా పోరు సార్, ఇంట్లోనే సార్.
రోడ్లో పోడు. ఓన్లీ ఇంట్లో మీ పైన ఆ!
ఇంట్లోనే తలుపులు పెట్టడం, మమ్మల్ని నాకు నా పిల్లలకి టార్చర్ చేస్తాడు సార్.
హ్మ్. హ్మ్.
పిల్లల్ని కూడా కనుక్కోకుండా పిల్లల్ని కూడా కొడతాడు సార్.
హ్మ్. మీ అత్తగారు ఏం చేస్తారు? మీ అత్తగారు మీకు సపోర్ట్ ఎవరు లేరా అక్కడ?
మాకు ఎవరు లేరు సార్.
ఆ!
ఇరుగు పొరుగు అంటూ వాళ్ళ ఇంటికి ఎవరు రారు సార్.
హ్మ్. హ్మ్. సో, మీ అత్తగారు మీకు ఏం మాట్లాడరా?
ఏం మాట్లాడరు సార్.
ఏమి?
ఆమె కొడుకే నా కొడుకు నేను దెంగి కుట్టించుకున్నా అంటారు సార్. ఆమె ఇట్లానే ఇండైరెక్ట్గా మాట్లాడతారు సార్.
అబ్బా! సరే. అవును. ఇప్పుడు మీ అత్తగారు ఇట్ట కొడతంటే ఇట్ట చేస్తుంటే అత్తగారు ఆమె అనరా మీరు చెప్పండి?
ఏమన్నారు సార్.
ఆ!
కొడుకు వెళ్ళి సపోర్ట్ చేస్తుంటారు సార్.
ఆ!
బంగాకులు ఆమె కూడా ఇద్దరు కూర్చుంటారు బంగాకులు తాక్కుంటూ.
ఆ!
కూర్చోవడం, నన్ను ఇట్లా చేయరా అట్లా చేయరా అంటే తల్లి మాట్లాడి తల్లి ఏది చెప్తే కొడుకు ఇదే విని నన్ను బాధిస్తాడు సార్.
హ్మ్. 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 ఇంకా?
బాధించి నన్ను కొట్టడం అట్లా. వాళ్ళిద్దరు ఇద్దరు కూర్చొని బంగాకులు తాగి
హ్మ్. హ్మ్.
ఇద్దరు ఒకే రూమ్లో పడుకోవడం,
హ్మ్. హ్మ్. అంటే ఇద్దరు ఒకే రూమ్‌లో పడుకోవడం అంటే?
నన్ను ఇద్దరు రూమ్లో ఒకరి మీద ఒకరు పడుకుంటారు సార్.
ఆ!
పడుకొని తప్పుగా ఉంటారు సార్.
హ్మ్. అంటే తల్లి, కొడుకు.
తల్లి కొడుకు సార్.
ఆ! అడగకూడదని.
ఏమని అడగకూడదు సార్.
ఆ! ఆ!
ఇవన్నీ అడుగుతున్నానని నేను నాకు కళ్ళు ఇవ్వడం ఇట్లాంటి మత్తి ఇవ్వడం ఇట్లా చేస్తున్నారు సార్ నన్ను.
ఆ! ఆ! మీకు మీ ఇంట్లో ఇంకెవరెవరు ఉంటారు?
మా బావ ఉంటాడు సార్. మా బావ మా తోడికోడలు ఉంటారు సార్.
ఆ! ఆ!
మా బావ నన్ను మిస్బిహేవియర్ కూడా చేశాడు సార్.
ఆ! చేస్తే?
ఏమని నా భర్త చెప్తే మా అన్న పోవాలా అంటాడు సార్.
హ్మ్.
నన్ను ఎందుకు పోవాలని అడిగితే నన్ను పట్టుకొని కొడతాడు సార్.
హ్మ్. అంటే మీ భర్త వాళ్ళ అన్న దగ్గర పనుకోమని చెప్తారు మిమ్మల్ని.
చెప్తాడు సార్.
ఇదే సామి. ఆ!
నేను పోయి మా భర్తకు చెప్తే పోయి పో తప్పేముండదు అని అంటాడు సార్.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళన్న ఏది చెప్తే తమ్ముడు అదే చేయాలా, నేను అదే చేయాలా, అత్త అదే చేయాలా.
హ్మ్. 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 హ్మ్.
అంటే మీ అత్త బంగారు తాగుద్ది, మీ ఆయన దగ్గర పండుకుంటుంది.
ఇంట్లో అందరు తాగుతారు సార్.
అందరూ.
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 అందరు తాగుతారు సార్.
సరే, మీ పిల్లకాయలని బాగా చూసుకుంటారా?
పిల్లకాయలు ఇంకా వాళ్ళే మత్తులో ఉంటే పిల్లకాయలు ఏం చూసుకుంటారు సార్? పిల్లల్ని కూడా నేనే పట్టుకోవాలి సార్. ఇంట్లో పట్టుకొని నేనే చూసుకోవాలి.
ఆ.